భద్రాచలం వెంకట్రావు టార్గెట్ గా మాజీ విమర్శలు చేశారు చేరడంతో అన్యాయంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు భద్రాచలం కాంగ్రెస్ లో విభేదాలు బహిర్గతమయ్యాయిల్లం వెంకట్రావుపై వీరయ్య విమర్శలు తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ వాది కాదు అంటున్నారు పోదెం తెల్లం కాంగ్రెస్ లో చేరిన తర్వాత తమ వాళ్ళకి అన్యాయం జరిగిందంటున్నారు ఐదేళ్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కష్టపడి అభివృద్ధి చేశారని చెప్పారు అయినా కూడా తనని పక్కన పెట్టారంటూ వాపోయారు పోదేం వీరయ్య అందరం కర్మని అనుభవిస్తున్నామంటున్నారు వీరయ్య మనమే మోసపోయినా మనందరి ఇందులో ఉన్నటువంటి మనం కూడా తప్పులు చేస్తేనే రోజు ఓడిపోయిన తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పలేదు అయినా కాంగ్రెస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు మరి ఏ పార్టీ నుండి గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది అట్లా కాదు మీకు ఐదు సంవత్సరాలు మీ ఎంబట్ ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మనలను అనుకుంటే మీరందరూ పక్కా పెట్టారు బరలా పక్కా పెట్టారు ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం హిందీలో హిందిరమ్మ ఇండ్లనేటి మరి ఆయన మన పార్టీకి ఇచ్చిన తర్వాత నేను ఓడిన ఎమ్మెల్యేగా నేను రాసేటందుకు నాకు అధికారాలు లేవు ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారు ఎవరైతే తీసుకున్నప్పటికీ వారి ద్వారానే వారి లెటర్ రూపాయల ద్వారానే మనకి ఆయన కూడా రాసేటప్పుడు సీనియర్ నాయకులం కాంగ్రెస్ వాదులం ఇక్కడ కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని మనం అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ముందే ఈ సందర్భంగా మీకు చెప్పాలి ఎందుకంటే నేర మమ్మల్ని అడగాలి ఏం ఆయన ఆయన జాతర జాగ్రత్త కాదు కదా నా జాగ్రత్త కాదు ఆయన ఏ జాగ్రత్త కాదు